నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు కార్యక్రమంలో భాగంగా పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు. పెద్దపూడి మండలం వేండ్ర గ్రామంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు కార్యక్రమంలో భాగంగా పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదవారికి ఇళ్ల స్థలాలు ఇస్తారని ఎన్నికల ముందు చెప్పారని, జగన్ చెప్పిన మాటను విని తెలుగుదేశం పార్టీ హేళన చేసిందని, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చారని, ఇళ్ల స్థలాలు ఇవ్వటంతో పాటు ఇళ్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం చేయడం జరుగుతుందని తెలియజేశారు. వేండ్ర గ్రామంలో 40 సంవత్సరాల క్రితం ఇళ్ల స్థలాలు ఇచ్చారని, మరలా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండక ఇవ్వటం జరుగుతుందని, ఇప్పటికే ఈ గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సి ఉందని, కానీ స్థలం సరిపోకపోవడంతో చింతపల్లిలో కొంత స్థలం సేకరణ చేసి పేదవారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి వెంకటరమణ, ఎంపీపీ కేతా తులసి శ్రీనివాస్, మండల కన్వీనర్ గుత్తుల రమణ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి అద్దంకి ముక్తేశ్వరరావు, వేండ్ర గ్రామ సర్పంచ్ కోసూరి శ్రీనివాస్, కర్రి శ్రీ వెంకటరెడ్డి, వైస్ ఎంపీపీలు కరడ్ల వెంకన్నబాబు, ద్వారంపూడి పద్మ వెంకటరెడ్డి, సుందర్పల్లి సుధాకర్, రొంగల అప్పాజీ, ఆచంట త్రిమూర్తులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సైడ్కి సైడ్కి సైడ్ పచ్చ కార్పెట్ స్టార్ట్ చేయాలి.
ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, యుద్ధం జరగబోతా ఉంది. మరో 18 నెలల్లో యుద్ధం జరగబోతా ఉంది. ఈ యుద్ధం మంచికి చెడుకు మధ్య యుద్ధం జరగబోతా ఉందని చెప్పండి. ఈ యుద్ధం నిజాయితీకి వెన్నుపోటుకు మధ్య యుద్ధం జరగబోతా ఉందని చెప్పండి. ఈ యుద్ధం మాట మీద నిలబడే నాయకత్వానికి ప్రజలకు వెన్నుపోటు పడితే మనస్తత్వానికి మధ్య యుద్ధం జరగబోతా తమ్ముడు ఒక పక్కన అయిపోయింది, ఉండు, ఫోటో అయిపోతే వెళ్ళిపోతుంది. రాజారెడ్డి గారు కొంచెం వెళ్ళప్ప.
ఓకే.
ఎంపీపీ గారు కొంచెం ఎలా చూడండి. వాసు గారు కొంచెం పై, కొంచెం బయటకు రండి కొంచెం. పొద్దున్నే ఎతికేస్తాం పేపరు, తర్వాత గురువు 9 మంది గ్రూప్ వస్తారు మరి.
Okay, okay sir.
9 మంది గ్రూప్ కింద నిలబడ్డారు.
మందపల్లి పావని కుమారి.
9 మంది
పక్కన
ఉండండి
ఓకే.
పైకి ఎక్కలేదు.
ఎంపీపీ గారు గోలపల్లి మంగాలు. రోజులు చచ్చిపోయినాయి, ముందుకు రమ్మా. రండి, పట్టాలు తీసుకున్న అందరూ ఇక్కడ ఉండండి.
చంద్రుడికో నూలు పోగల చిరు సత్కారాన్ని చేసుకుంటున్నారు యాండ్ర గ్రామ ప్రజలు మరియు వారి సర్పంచ్ గారు. విలువలకు విశ్వసనీయతకు మారుపేరు మన డాక్టర్ సత్తి సూర్యనారాయణ గారికి సత్కారం. ఒక మంచికి సత్కారం, ఒక నిజాయితీకి సత్కారం. యాండ్రకింత మహోపకారాన్ని తలపడినటువంటి డాక్టర్ సత్య సూర్యనారాయణ గారికి జనార్దన హృదయాలతోటి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా మన మహానేత, మన అందరి ప్రీతమ నేత, సత్యశీలుడు అయినటువంటి డాక్టర్ సూర్యనారాయణ గారికి చిరు సత్కారాన్ని చేస్తున్నారు యాండ్ర ప్రజలు. సూర్యారెడ్డి గారికి డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, సత్య సూర్యనారాయణ గారి నాయకత్వం, సత్య సూర్యనారాయణ గారి నాయకత్వం, సత్య సూర్యనారాయణ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం.
ఒకసారి ఒకసారి సార్ బాబు ఒకసారి పూలు ఆఫ్ చేయమ్మ. వాసు గారు రైట్.
పక్కన మీ చుట్టాలు అయ్యి ఉంటారు, పక్కనే మన సంపర కానీ, అదేవిధంగా ఆడు పక్కకెళ్తే అంటే పుట్టకొండ కానీ, అదే మామిడాడు కానీ, పెదపూడి కానీ, బిక్కవోలు కానీ, కాండ్రేగులు కానీ, ఒకటో రెండు అన్ని గ్రామాల్లోనూ కూడా ఆల్రెడీ ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. ఆ కాలనీలు కానీ డెవలప్ అయిన తర్వాత చూస్తే మీరుండే పాత గ్రామాలు ఏవి కూడా ఆ కాలనీలకి సరిపోవు. ఎందుచేతంటే ఈ కాలనీ ఎక్కడ వంకర డింకరగా లేకుండా అంతా ఒక ప్లాన్ ప్రకారంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. కాబట్టి వాటికి ఏంటంటే గతంలో ఏదైనా కాలనీలు ఇస్తే కరెంటు కూడా ఇచ్చేవారు కాదు, 10-15 ఏళ్ళు పట్టేది. కాలనీలు ఇల్లు అలా పూర్తవగానే కరెంటు కూడా ఎక్కడికక్కడే కూడా ఇచ్చేస్తున్నారు వాటర్తో సహా. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన. అంటే ఏదో స్టేట్మెంట్లు ఇవ్వడం, ఏదో కాగితాలు ఇచ్చేసి పట్టాలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటాం కాదు, న్యాయంగా పేదవారికి ప్రతి వాళ్ళకి కూడా అందేలాగే ఆయన మరి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. గతంలోనూ కాపు నేస్తం ఉండేది కాదు తెలుగుదేశం టైంలో. ఊళ్ళో ముగ్గురు నలుగురు మోతుబార్లు ఉండేవారు. ఊర్లో ముగ్గురు నలుగురు మోతుబార్లు ఉండేవారు తెలుగుదేశం నాయకులు. వాళ్ళే కాపు కార్పొరేషన్ 5-5 లక్షలు లోన్ వస్తే వాళ్ళే తీసుకునేవారు. పేద కాపుల్లో పేదవాళ్ళకి ఎవరికి కూడా వచ్చేది కాదు. చెప్పండి, ఏ ఒక్క పేద కాపు సోదరీమణి కన్నా కానీ నాకు డైరెక్ట్గా ఇచ్చారని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు చెప్పండి, లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అటువంటి స్కీము మోతుబరులు అంతా కూడా పక్కన పెట్టేశారు. ఎవరూ లేరు పార్టీలోను. ఉన్నదల్లా డైరెక్ట్గా పేద కాపు సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15 వేలు మీ మీ అకౌంట్లోకి వస్తుంది. ఇక్కడ మీరు ఎవరిని బతిమాలక్కర్లేదు, ఎవరు కూడా వెళ్ళక్కర్లేదు, మీరు మా జెండా పట్టుకోక్కర్లేదు, మీరు ఏ పార్టీ అని అడుగుతులేదు. ఎటొచ్చి అర్హత ఉంటే చాలు మేము ఇస్తున్నాం. తీసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఆలోచిస్తారు, గతంలో ఎలాగుండేది, ఇప్పుడు ఎలా ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా చేస్తున్నారా అన్నది విజ్ఞులైన మీకే తెలుసు. రేపు పొద్దున ఎలక్షన్లో ఎవరు ఉపకారం చేశారో డెఫినెట్గా ఎవరైనా సరే ఉపకారం చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా మనం మర్చిపోం, అది మన సాంప్రదాయం. తప్పనిసరిగా ఉపకారం చేసిన వాళ్ళకి మనం ప్రత్యుపకారం తప్పనిసరిగా చేస్తామంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు ఆలోచించండి, గతానికి ఇప్పటికీ కూడా తేడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, అదేవిధంగా మరి వాసు.